Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆమెకు ఏమీ తెలియదట. ఏమి తెలియకుండానే అంతా జరిగిపోయిందట. రెప్పపాటులో అంతా కానిచ్చేశారట. తనతో తనకు ఎలాంటి సంబంధం లేకున్నా పెద్ద ఘోరమే జరిగిపోయిందని ఇప్పుడు ఆమె కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఎస్, ranyarao, సినీ నటి ranyarao బెంగళూరులో gold smugling చేస్తూ, పెద్ద ఎత్తున gold smugling చేస్తూ అడ్డంగా దొరికిపోయిన ranyarao ఇప్పుడు వింత వింత వాదనలతో అందరినీ చిర్రెత్తిస్తోంది. మొదట్లో తనకే సంబంధం లేదు, తననెవరో ట్రాప్ చేశారు, తనను అనవసరంగా ఇరికించారు, తాను చూస్తూ ఉండగానే తేరుకోనే లోపలే అంతా జరిగిపోయింది, గోల్డ్ స్మగ్లింగ్తో తనకు ఎలాంటి ప్రత్యక్ష సంబంధాలు లేవంటూ ఆమె చెప్పుకొచ్చారు. మళ్ళీ మాట మార్చారు. అసలు ఆ కేసుతో తనకు సంబంధమే లేదని, తనను ఇరికించేశారని ఇప్పుడు ఆమె తాజాగా చెప్తుంది. అయితే ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇలా చేయాల్సింది కాదు అంటూ ఒక దశలో కన్నీళ్లు పెట్టుకుంటుంది, మరొక దశలో నాకేం సంబంధం అంటూ వాదిస్తుంది. పొంతనలేని సమాధానాలతో పోలీసులను ఇబ్బంది పెడుతోంది. ఇప్పుడు ఈ కేసును cbi టేకప్ చేసింది. అయితే ranyarao నిజంగా అంత అమాయకురాలా? ఆమె చరిత్ర చూస్తే గతంలో అనేక మార్లు గోల్డ్ బెంగళూరుకు తీసుకొచ్చినట్లుగా పోలీసులకు ఆధారాలు దొరికాయి. పెద్ద రాకెట్ ఉందట ఆమె వెనుక, పెద్ద రాకెట్ ఉందట. రాజకీయ నాయకులు, వ్యాపార ప్రముఖులు ఉన్నారట. వాళ్ళందరి పేరు వాళ్ళందరి పేర్లు బయటికి రావాలని, వాళ్ళు బయటికి వస్తే తప్ప కేసు ఒక కొలికి రాదని అధికారులు భావిస్తున్నారు. తాజాగా ఇప్పుడు cbi రంగంలోకి దిగింది. రన్యారావును రేపో మాపో కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. మరి ఎవరా ప్రముఖులు? రాజకీయ నాయకులేనా? ఇంటర్నేషనల్ గోల్డ్ స్మగ్లర్లా? ఇప్పుడు దర్యాప్తు బృందాల్లో ఇది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి నిగ్గు తేల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ranyarao మాత్రం బేలగా మాట్లాడుతోంది. తనను అనవసరంగా ఇరికించారని ఒకసారి, తనకు తెలియకుండానే అంతా జరిగిపోయిందని ఒకసారి, మరోసారి అసలు ఈ ఊబిలోకి తాను దిగాల్సిందే కాదంటూ లాయర్ల ముందు కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నా, అడ్డంగా వాదించినా, తిరుగుబాటు చేసినా తను మాత్రం అడ్డంగా దొరికిపోయింది పక్కా ఆధారాలతో. రన్యారావుపై మరింత విస్తృతంగా లోతుగా దర్యాప్తు జరుగుతోంది. అనేక మంది ప్రముఖుల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి ranyarao case ఎలాంటి మలుపులు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.